హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోధుమ రవ్వతో ఉప్మా చేయాలని డిసైడ్ అయ్యామన్నమాట. టేస్టీ ఉప్మా. దానికోసం కరివేపాకు, అలానే టమోటా, ఉల్లిగడ్డ, ఇకపోతే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు మనము తగినంత టూ కప్స్ మాత్రమే తీసుకున్నాము. అందులో ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం అన్నమాట. ముందుగా మనకు కావాల్సిన బౌల్లో నూనె పోసుకొని కొంచెం వేడి చేసుకున్న తర్వాత మనం ఉల్లిగడ్డ, టమోటా, టమోటా తర్వాత వేద్దాము. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఆకులు వేసి కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు కూడా వేసుకుంటే మనకు బాగా రుచిగా ఉంటాయన్నమాట. తాలింపు గింజలు ఉంటే తాలింపు గింజలు వేసుకోవచ్చు, లేదా మీ దగ్గర వేడిశనగలు ఉంటే వేడిశనగపప్పు కూడా వేసుకోవచ్చు అన్నమాట. మనం ఎలాగైతే మనము ఈ యొక్క పులిహోరలు వేసుకుంటామో ఆ విధంగా అనమాట. చూడండి, ఈ విధంగా అవి వేగిన జాగనిచ్చిన తర్వాత కొంచెము కలదిప్పుకోవాలి. ఎందుకంటే ఇవి తొందరగా నూనెలో పడితే మాడిపోతాయి కాబట్టి తాలింపు గింజలు, అలానే కరివేపాకు. ఇక ఆనియన్స్ కొంచెం లేట్ అయినా, ఇవి ఉల్లిగడ్డలు కొంచెం లేట్ పట్టినా కరివేపాకు, ఇకపోతే తాలింపు గింజలు తొందరగా మాడిపోతాయి అన్నమాట. అందుకనే తర్వాత కొంచెం వేగినది అనిపించిన తర్వాత మనం టమాటా కాయలు కోసుకున్నాం కదా ముక్కలు, అవి వేసుకోవాలా. అవి వేసుకొని గరిటెతోటి బాగా అన్నీ కలిసేలాగా తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా తిప్పుకొని ఒక రెండు నిమిషాలు వేడి చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకొని టమాటకాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ, ఆనియన్స్ అన్నీ కరెక్ట్గా మగ్గాయో లేదో చూసుకోవాలన్నమాట. చూసుకొని తిప్పి మళ్ళీ చూ ఒకసారి మూత పెట్టుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చూసుకోవాలి, ఎందుకంటే ఎక్కువగా మనం చూసుకోకపోతే మాడిపోతాయి. అందుకనే మనకు కరెక్ట్గా అనిపించినప్పుడు మనము వాటర్ పోసుకోవాలి. మనమైతే గోధుమ పిండి అది చా గోధుమ రవ్వ రెండు పోసుకున్నాం కదా, రెండు గ్లాసులు. అందుకని ఈ గ్లాస్తో మనం ఎన్ని పోసుకుంటే నాలుగు పోసుకోవాలి, డబల్ పోసుకోవాలన్నమాట. అప్పుడు కానీ మనకు ఎసురు కరెక్ట్గా సరిపోయి మనకు కావాల్సిన ఫ్లేవర్లో మనకు ఉప్మా వస్తుంది అనమాట. ఇది కొంచెం లడ్డు ఉప్మా కాబట్టి చూడండి, ఈ విధంగా మళ్ళీ మనము మంట పెట్టుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి తగినంత, కొంచెము పసుపు కూడా వేస్తే మంచిది అనమాట. మనకు తగినంత పసుపు కూడా వేసుకోవాలి. ఇక సాల్ట్ కానీ పసుపు కానీ మో తగుమానంగా వేసుకోవాలి. పసుపు ఎక్కువ పడితే మరీ పచ్చగా ఉంటుంది, పసుపు వాసన వస్తుంది, తినబుద్ధి కదనమాట. ఇప్పుడు వేసినాం కదా పసుపు, అలానే ఉప్పు బాగా తిప్పుకున్న తర్వాత ఇక మనం అది మరిగి ఎప్పుడైతే కొత్త కొత్త అని నీళ్ళు అంటాయో ఎసురు, అప్పుడు మాత్రమే మనం గంట పెట్టి చిన్నగా తిప్పుతూ మనం గోధుమ రవ్వను వేయాలన్నమాట. ఇలా వేస్తేనే అది బాగా గడ్డగట్టకుండా మనకు నీట్గా వస్తుంది అనమాట. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత కొంచెంసేపు ప్లేట్ వేసి కొంచెం సేపు ఉంచుదాం అనమాట.
ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే, కాకపోతే ఇప్పుడు ఆ నీరంతా ఒక రెండు మూడు నిమిషాలు అలా పెట్టిన తర్వాత మనకు ఉప్మా రెడీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఈజీగా మనమే ఇంట్లో లేడీస్ కాకపోయినా మనమే చేసుకోవచ్చు. చాలా ఈజీ కదా, ఐదు నిమిషాలలో చేయొచ్చు దీన్ని. ఏముందండి, ఉల్లిగడ్డలు, టమోటా, పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు, అలానే కరివేపాకు, పసుపు, ఉప్పు, అంతే కదా. కొంచెము కొలత పెట్టి ఒక గ్లాసు ఉప్మా పిండి తీసుకుంటే రెండు గ్లాసు వాటర్ పోయాలి. ఆ విధంగా చేసుకుంటే అయిపోయాయి. మంట మీద పెట్టుకుంటే ఐదు నిమిషాలు మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. ఉప్మాలోకి మనం చట్నీ కానీ లేదా మన ఇంట్లో ఉన్న పంచదార, చక్కెర కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు ఈజీగా. చూసారా, ఉప్మా రెడీ అయినట్లే. ఒకసారి అలా ఇలా తిప్పుకొని ఇంకోసారి మూత పెడితే అయిపోయినట్లే అనమాట. నీరుగా ఉంది కదా. సో ఫ్రెండ్స్, ఇంత ఈజీగా ఉప్మా తయారు చేయడం మీకు చెప్పాను కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, మేము లైకులు అడుగుతున్నాము, ఎందుకంటే లైకులు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇటువంటి మంచి వంట వీడియోలు మీకు మిస్ కాకుండా సింపుల్గా ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటే మేము వీడియోలు చేస్తామన్నమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఐదు ఉప్మా పూర్తిగా అయిపోయినట్లే. ఒకసారి తీసి మనము పిల్లలకు ఒకసారి రెడీ చేసేద్దాం అనమాట. మా పిల్లలు అయితే ఉప్మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడైద్ది మమ్మీ, ఎప్పుడైద్ది మమ్మీ అని. అందుకనే పాపము మా ఆవిడ కూడా ఫాస్ట్గా చేస్తూ ఉంది, నేనైతే వీడియో చేస్తూనే ఉన్నా. చూడండి, ఈ విధంగా ఉప్మా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, వేడి వేడి ఉప్మా, పొగలు కూడా వస్తున్నాయి. కొంచెం ప్యాన్, పిల్లలు తినేది కదా, కొంచెం ప్యాన్ కూడా ప్యాన్ కింద పెట్టుకోవాలా. సడన్గా ఇస్తే వాళ్ళు పాపం తెలియక చేతులు పెట్టినా కాలుతాయి అనమాట, జాగ్రత్త. ఇక చూడండి, చక్కెర వేస్తుంది. ఈ చక్కెర బాగుంటుంది అనమాట పైన చల్లుకుంటే, ఎందుకంటే ఇది లావు ఉప్మా అంటే దొడ్డు ఉప్మా, గోధుమ రవ్వ కాబట్టి ఇది బొంబాయి రవ్వ అయితే సన్నగా ఉంటుంది, గోధుమ రవ్వ కాబట్టి కొంచెం లావుగా ఉంటుంది, బాగా రుచికరంగా కూడా ఉంటుంది. చూడండి, మా పిల్లలు ఎలాగుంటారు కూర్చుంటున్నారు.